కానీ బాధాకరమైన పరిస్థితి ఏమంటే అందరి హక్కులకు కస్టోడియన్ లా ఉండాల్సిన స్పీకర్ గారు ఇవాళ ఆయన బడివే అనే మాట మాట్లాడితే కళ్ళప్పగించి ప్రేక్షక పాత్ర వహిస్తుంటే ఏమన్నా అర్థం కావట్లేదు ఇది పార్లమెంటరీ భాష ఇది ప్రజాస్వామిక భాష మా అనరాధ ఈ మాటలు రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా నీకు ఒక భాషలో వచ్చేమో తిట్లు మాకు మూడు నాలుగు భాషల్లో వచ్చు తిట్టాలనుకుంటే మీ తాత జయజెమ్మలు దిమ్మ తిరిగేలాగా తిట్టే శక్తి మాకుంది కానీ ఇంత నికృష్టంగా ఇంత అల్పంగా ఇంత దారుణంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో ఇది ఎందుకు చేస్తున్నారో మాకు తెలుసు ఎందుకంటే మీ అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడం నీకు ఐఐటీకి ట్రిపుల్ ఐటీకి అంతరం తెలియదు ఐఐటీకి ట్రిపుల్ ఐటీకి అంతరమే తెలియదు నీకు బచావత్ కు బ్రజేష్ కుమార్ కు తేడా తెలియదు నీకు అసలు కృష్ణా బేసినేందో గోదావరి బేసినేందో తెలియదు నీకు అసలు తెలంగాణకు ఏం కావాలో తెలియదు నీకు తెలిసిందల్లా ఒకటే దోచుకోవడం దాచుకోవడం తప్ప నీకు తెలిసింది ఏమీ లేదు ఒక అజ్ఞానివి ఒక ఉష్ట్రపక్షి నువ్వు ఏమనుకుంటున్నావు నేను చెప్తున్నాయో తెలంగాణ కోసం అంటే ఈ మహానుభావుడు ప్రాణాలు ఇస్తాడు నువ్వు తీసిన ప్రాణాలు చాలు నువ్వు తీసిన ప్రాణాలు చాలు వంద మంది పైచీలకు ఆటో డ్రైవర్లను పొట్టబెట్టుకున్నాడు వంద మంది పైచీలకు గురుకులాల్లో పిల్లలను పొట్టలు పెట్టుకున్నాడు నలభై ఎనిమిది మంది నేతన్నలను ఇప్పటికే నువ్వు తీసిన ప్రాణాలు చాలు నువ్వు ఆనాడు తెలంగాణ వాదుల మీదకి తెలంగాణ బిడ్డల మీదకి తుపాకీ తీసుకొని పోయి తెలంగాణ ఉద్యమాన్ని అవమానించింది ఎవరు మర్చిపోలు ఇవాళ ఏదో పేమెంట్ కోటాలో అదృష్టం బాగుండి అడ్డిమారి గుడ్డి దెబ్బలో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి నీ వాగుడు నీ అల్పబుద్ధి ప్రపంచం మొత్తం చూస్తా ఉంది